Hello, welcome to AkhilaTeluguTrendings. Medaram జాతరలో పోలీస్ డ్రెస్లో గిరిజన మహిళలతో కలిసి స్టెప్పులేసిన ఈ ఆఫీసర్ని చూసారా? ఈమె పేరు వసుంధర యాదవ్. ప్రస్తుతం కల్లూరు ఏసీపీగా పనిచేస్తున్నారు. సోషల్ మీడియాలో ఈమె డ్యాన్స్ వీడియో చూసి అందరూ ఫిదా అయిపోతున్నారు. కానీ ఈ ఐపీఎస్ యూనిఫామ్ వెనుక 10 ఏళ్ల సుదీర్ఘ పోరాటం, ఎన్నో కన్నీళ్లు ఉన్నాయని మీకు తెలుసా? వసుంధర గారు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అజంగఢ్కు చెందినవారు. ఈమె తండ్రి ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్. చిన్నప్పటి నుండి నాన్నను చూస్తూ పెరిగిన వసుంధర గారికి పోలీస్ కావాలనే బలమైన కోరిక ఉండేది. 2013లో బీటెక్ పూర్తి చేశాక సివిల్స్ లక్ష్యంగా ఢిల్లీకి చేరుకున్నారు. కానీ అక్కడ నుండి ఆమెకు అసలైన పరీక్ష మొదలైంది. మనం ఒకసారి ఫెయిల్ అయితేనే నిరాశ పడిపోతాం. కానీ వసుంధర గారికి ఏకంగా 5 సివిల్స్ పరీక్షల్లో ఫెయిల్ అయ్యారు. 2015 నుండి 2020 వరకు ప్రతి ప్రయత్నంలోనూ నిరాశ ఎదురైంది. అయినా సరే ఓటమి అంటే ఆగిపోవడం కాదు, ఇంకోసారి ప్రయత్నించడం అని నమ్మి 2021లో తన 6వ ప్రయత్నంలో 596వ ర్యాంక్ సాధించి ఐపీఎస్ ఆఫీసర్గా అయ్యారు. దాదాపు 10 ఏళ్ల తపస్సు అది. ట్రైనింగ్ పూర్తి చేసుకున్న తర్వాత తెలంగాణ కేడర్కు ఎంపికయ్యారు. ప్రస్తుతం ఆమె ఖమ్మం జిల్లా కల్లూరు ఏసీపీగా విధులు నిర్వర్తిస్తున్నారు. మేడారం జాతరలో భక్తుల రద్దీని నియంత్రిస్తూనే సామాన్యులతో మమేకమై ఆమె చేసిన డ్యాన్స్ ఇప్పుడు ఆమెను పీపుల్స్ ఆఫీసర్గా మార్చేసింది. నెటిజన్లు ఆమెను ప్రేమతో మేడారం మోనాలిసా అని పిలుచుకుంటున్నారు. వసుంధర యాదవ్ గారి కథ మనకు ఒకటే నేర్పిస్తుంది. లక్ష్యం పెద్దదైతే పోరాటం కూడా అంతే బలంగా ఉండాలి. ఎన్నిసార్లు పడ్డామన్నది కాదు, ఎలా నిలబడ్డామన్నదే ముఖ్యం. ఈ ఇన్స్పిరేషనల్ స్టోరీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ట్రెండింగ్స్ అప్డేట్ కోసం అఖిల తెలుగు ట్రెండింగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.